ఇక తదుపరి రాశి karkataka rasi. karkataka rasi వారికి క్రోధినామ సంవత్సరం ఏ విధంగా ఉంది చెప్పండి.
karkataka rasi వారికి క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉందనేది మన ఏవైనా ఆస్ట్రాలజీలో తెలుసుకుందాం. karkataka rasi వారికి క్రోధినామ సంవత్సరంలో ఆదాయం ఐదు ఉంటే వ్యయం నాలుగు ఉందమ్మా. రాజపూజ్యం నాలుగు ఉంటే అవమానం రెండు ఉంది.
ఓకే.
సో ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల్లో ఈ విధంగా ఉంది కాబట్టి ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆశతో బతకొచ్చు, ఆశాజనకంగానే
ఉంటుంది, రైట్.
ఉంటాయి. ప్రతి పనిలో కూడా ఆలోచించి చేసుకుంటే మంచిది. చేసుకోకపోతే అనవసరమైన వ్యయ ప్రయాసలు పొందే అవకాశాలు ఈ రాశి వాళ్ళకి ఉండే అవకాశ అవకాశాలు ఉన్నాయి. ఏ వ్యవహారమైనా ఒక పట్టాన తెగదు, జాప్యం అవుద్ది, లేట్ అవుద్ది, వ్యవహారంలో అంత ఈజీగా అవ్వదు. రెండోది అనారోగ్య సమస్యలు కూడా బాధించే అవకాశాలే ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి.
ఎక్కువగా ఉంది.
యాక్సిడెంట్లు, వాహనాల విషయంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ karkataka rasi వారు కొంచెం జాగ్రత్తగా వాహనాలు నడిపేటప్పుడు
జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి యాక్సిడెంట్స్ అంటే.
ఉంచే అవకాశం, జాగ్రత్తగా ఉండే అవకాశాలు చూసుకోవాలి. సో ఇక చేసే వృత్తిలో, ఉద్యోగాల్లో, వీటిల్లో శ్రమ ఆధిక్యత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. శ్రమతో కూడిన పనులు అంటే పైనున్న హయ్యర్ అఫీషియల్స్ కానీ ఎంత చేసినా నువ్వు చేయలేదని అంటాం కానీ, లేదా ఓవర్ డ్యూటీలు వేయటం కానీ, ఏది ఉద్యోగాల్లో అలాగా కొంచెం ఇబ్బందికర పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అధికారులతో ఇబ్బందులు పొందే అవకాశాలు ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి.
ఓకే.
వీళ్ళకి ఫైనాన్షియల్గా సంతృప్తిగానే ఉండే అవకాశాలే ఉన్నాయమ్మ. ఆర్థికంగా అయితే వీళ్ళకి ఉంటాయి.
ఇబ్బందులు లేవు.
వీళ్ళకున్న సమస్యల్లో పరిష్కారాల్లో స్నేహితులు, మిత్రులు, హితులుతో వాళ్ళ సహకారం తీసుకుని పరిష్కరించుకునే అవకాశాలు ఈ సంవత్సరం కూడా గోచరిస్తున్నాయి.
ఎక్కువగా ఉంటాయి.
వ్యవసాయ రంగంగా karkataka rasi వారు అనుకున్నంత సాధించలేకపోతారు.
అయ్యో,
అంటే ఒక ఎక్స్పెక్టేషన్ చేసి దిగి వ్యవసాయంలో అంత రాబడి సాధించలేకపోయి కొంత నిరాశ కలిగే అవకాశాలు ఉన్నాయి వ్యవసాయ రంగం.
రాబడి ఎక్కువగా ఉండదు. ఓకే.
వ్యాపార రంగం అయితే అభివృద్ధి, వ్యాపార రంగం అభివృద్ధి అయితే మాత్రం వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. విద్యార్థులు కూడా కొంచెం కష్టకాలం, కొద్దిగా డెడికేషను, కొంచెం కష్టపడాలి, శ్రమ పెడితేనే, అంటే చదువు టైం లిమిట్ ఇంత అని పెట్టుకోకుండా ఎక్కువ కష్టపడితేనే విద్యార్థులకి ఫలితం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఫలితం ఉంటుంది. ఫలితం ఉంటుంది.
డబ్బుల పరంగా కొంత ఆటుపోట్లు, అంటే అది ఎత్తుపల్లాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒత్తిళ్ళు కానీ కొంచెం డబ్బుల పరంగా జాగ్రత్తగా ఉండే సూచనలు మనం వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇంకా స్వతంత్ర జీవనోపాధి పొందేవాళ్ళు కానీ, కుల వృత్తులు కానీ, కళాకారులు వీళ్ళందరూ కూడా కొంచెం కష్టకాలం, కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశమే గోచరిస్తుంది. ఈ రాశి వారికి రాజకీయ రంగంగా అనుకూలమైన ఫలితాలు ఈ సంవత్సరాంతం వరకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇంకా మిగతా సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సాఫ్ట్వేర్ సంబంధించిన జాబ్స్లో కానీ అలాంటి వాటిల్లో అయితే మాత్రం కొంచెం కష్టకాలం. ఇక కొత్త వ్యక్తులతో ముక్కుమొహం తెలవకుండా ఈరోజు పరిచయమైన వ్యక్తులతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు అయితే ఓకే, అప్పటికప్పుడు పరిచయమైన వ్యక్తులతో మాత్రం ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
సో ఫైనాన్షియల్ అభివృద్ధి కోసం నిరంతరం తప్పించాలి. ఒక భగవన్నామ స్మరణ చేసుకుంటే భగవంతుడి అనుగ్రహంతో మంచిగా ఉంటుందని సెలవు ఇవ్వడం జరుగుతుంది ఈ karkataka rasi వారి.
ఓకే. సో అదండి karkataka rasi వారికి సంబంధించి చాలా బాగుంది. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా వ్యవసాయ రంగం వారు కాస్త ఆచితూచి అడుగులు వేయాలి. వివిధ రంగాల వారికి ఏ విధంగా ఉంది అనేది ఓవరాల్గా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ మీ వ్యక్తిగత జాతకాలని పరిశీలించుకోవడం అనేది తప్పనిసరి. డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా మీ వ్యక్తిగత జాతకాలను మీరు పరిశీలించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయాల్సి ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.